హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. చాలామంది బెస్ట్ సీడ్స్ గురించి అలాగనే కాటన్ గురించి చెప్పండి అన్న, వీడియోలు రావట్లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ సీజన్ అయితే సీజన్ అయిపోయింది కాబట్టి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనం చాలామంది మనం బయట ఫీల్డ్ తిరుగుతూనే ఉన్నా, అందుకనే వీడియోలు కొంచెం లేట్ రావచ్చు. కానీ ఇప్పుడు అయితే చాలామంది ఫోన్ చేసి అన్న కాటన్ గురించి కూడా బెస్ట్ సీడ్ కాటన్ల గురించి చెప్పండి అన్న అని చెప్పి చాలామంది చెప్తున్నారు. వాటి కోసం మనం వేరి వేరి మరి, ఎందుకంటే ఒక్కో దగ్గర వేరే విధంగా పండింది, ఒక్కో దగ్గర వేరే విధంగా పండింది. అంటే ఈ సీడ్ ఈ ఇయర్ వచ్చేసరికి చాలామంది మిరపకాయల రేట్ లేదని చెప్పేసి అలాగనే పత్తి శాతం అనే విస్తరణ అనేది పెరిగింది. దానివల్ల అన్న మంచి కాటన్ చెప్పండి అన్న అని చెప్పేసి రైతులు మనం చెప్పడం జరుగుతుంది. అయితే దాంట్లో మనం వేరి కోరి మరి ఎక్కడ ఏ విధంగా ఎక్కడ పండింది అని చెప్పేసి పత్తి వేసుకుంటారు. కానీ అదే విధంగా పత్తి రేటు తగ్గిపోతే, మిరపకాయల రేటు పెరిగితే అలా కాదు, రెండు సగం సగం వేసుకోండి. ఎందుకంటే మీకు వాటర్ ఫెసిలిటీ ఎలా ఉందో ఆ విధంగా వేసుకోండి. ఎందుకంటే ఆటోమేటిక్గా మిరపకాయల రేటు కూడా ఈ సంవత్సరం పెరగవచ్చు, తగ్గవచ్చు, అది కూడా ఎవరికి చెప్పుకోలేము. ఒక విధంగా పెరిగితే మన రాత మారిద్ది, పెరగకపోతే ఈ సంవత్సరం అయినట్టు అవుతుంది. సో అలా అయితే నేను వేరి కోరి, ముఖ్యంగా వేరి కోరి ఖచ్చితంగా నేను తెచ్చుకున్న సీడ్లు వచ్చేసరికి మీకు అది కూడా నేను రాసుకోవచ్చు. ఎందుకంటే మీరు అది ఇది మర్చిపోతానేమని చెప్పేసి. సో ఈరోజు టాప్ 10 పత్తి విత్తనాల గురించి చెప్తాను. అన్నీ రెండు రెండు కంపెనీలు రెండు రెండు గురించి చెప్తాను. ఏదంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు కలిపి టాప్ 10 అంటే విత్తనాలు ఏది బాగున్నాయి అని చెప్పేసి వేరి కోరి మరీ చూడటం, అలాగే నా కళ్ళతో చూసినది, నేను పండించినది, అందుకనే మీకు తెలియజేస్తాను. అయితే ఫస్ట్ వచ్చేసరికి రాశి షిఫ్ట్, రాశి సీడ్ వాళ్ళదండి. రాశి షిఫ్ట్ ఇది టాప్ 10 విత్తనాలు అంటే పత్తి విత్తనాల గురించి చెప్పడం జరుగుతుంది. అయితే ఇందులో వచ్చేసరికి రాశి సీడ్ వాళ్ళది రాశి షిఫ్ట్, రాశి కంపెనీ వాళ్ళది షిఫ్ట్. కాయలు అనేది లావు కాయలు వస్తాయి. నేను చెప్పే అన్ని లావు కాయ సైజులు, ట్రిప్ మొత్తం లావు. అంటే గుబ్బ కూడా వచ్చే గుబ్బ వైట్గా వచ్చేస్తుంది, తెల్లగా పత్తి తెల్లగా వస్తుంది. కాయలు అంటే తీయడానికి కూడా స్లోగా ఉంటుంది. ఎందుకంటే పుచ్చు అనేది రాదు. ఎందుకంటే గత 3 సంవత్సరాల నుండి పుచ్చు వచ్చినాయి, కానీ ఇప్పుడు పుచ్చు అనేది లేదు కాబట్టి పుచ్చు రాదు. రాశి కంపెనీ వాళ్ళది సీడ్ వాళ్ళది షిఫ్ట్. అలాగనే రాశి వచ్చి 659, ఇది పెద్ద కాయలండి. అలాగనే ఇంకోటి వచ్చేసరికి నార్త్ సంకీత్, నార్త్ సీడ్ వాళ్ళది సంకీత్. అలాగనే నూజివీడు వాళ్ళది నవనీత్ను, అలాగనే ఆద్య, ఇది నూజివీడు రెండు. ఇంకోటి వచ్చేసరికి క్రిస్టల్ వాళ్ళది CCH 09, అలాగనే CCH 999, ఇది కూడా క్రిస్టల్ వాళ్ళది. అలాగనే అగ్రి సీడ్స్ అంటే యుఎస్ అగ్రి సీడ్ వాళ్ళది. యుఎస్ గతంలో ఈ సీడ్ కోసం 2000, 3000, 4000 పెట్టి కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రైతులకి ఎందుకంటే అవసరం ఇంత పెట్టి తీసుకోవడం, ఏదైనా మంచి విత్తనం తీసుకోండి, కానీ ఇంత డబ్బులు పెట్టి తీసుకోవడం అవసరం లేదు. గతంలో చాలామంది అన్న మేము ఫోన్ చేసి అన్న నేను ఇంత పెట్టి తీసుకున్నా, ఇంత పెట్టి తీసుకున్నా అని చెప్పేసి మనకి రైతులు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. అవసరం లేదు, ఎందుకంటే మంచి సీడే తీసుకోండి, కానీ అంత రేట్ అయితే పెట్టి తీసుకోకండి. ఇది యూఎస్ కంపెనీ వాళ్ళది అగ్రి సీడ్ వాళ్ళది 7067, 67067 ఇది. ఇంకోటి వచ్చేసరికి 44708, ఇది అగ్రి యూఎస్ వాళ్ళది. అలాగనే వేదా సీడ్ వాళ్ళది సదానంద్. అలాగనే ఇంకోటి వచ్చేసరికి ప్రవర్తన సీడ్ వాళ్ళది రేవంత్. ఈ రేవంత్ కూడా గతంలో బ్లాక్లో కూడా బాగా అమ్మడం జరిగింది. కానీ అంత రేటు పెట్టే దయచేసి రైతులు తీసుకోకండి. ఎందుకంటే ఒక్క రెండు కాపులు అయితే సెట్టింగ్ వస్తుంది. కానీ మీరు అనవసరంగా ఓవర్ పెట్టుబడి పెట్టి ఓవర్ విత్తనాలు అంత రేట్ లేదు కాబట్టి పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. వేదా సీడ్స్ వాళ్ళది వచ్చేసి డాక్టర్ చంద్ర. నాకు తెలిసిన కాడ నుంచి మా నాన్నోళ్ళు ఆల్రెడీ వేస్తూనే ఉన్నారు. నూజివీడు వాళ్ళది, అలాగే వీళ్ళది చిన్నప్పటి నుంచి నేను తెలుస్తూనే చూస్తూనే ఉన్నా. ఈ డాక్టర్ సీడ్ వాళ్ళది చంద్ర. అయితే దయచేసి రైతులకు మనం ఒకటి చెప్తున్నా, ఎందుకంటే మేము అన్న ఇది కాటన్ గురించి ఒకటే కాదు, అలాగనే సీడ్ గురించి చెప్పడం, చిల్లీ సీడ్స్ కూడా బెస్ట్ చిల్లీ సీడ్స్ కూడా మన వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే అందులో వచ్చేసరికి R&D గురించి చెప్పినాం, అలాగే జియోటి టెస్ట్ గురించి చెప్పినాం, జెమినేషన్ గురించి చెప్పడం జరుగుతుంది. మన వీడియోలో అన్ని బెస్ట్ సీడ్స్ గురించే వస్తాయి మన ఛానల్. ఎందుకంటే అలాగనే మేము 10 రకాల సీడ్ల గురించి చెప్తాం. ఎందుకంటే మేము ప్రతి ఫీల్డ్ తిరిగినాం, ప్రతి వేరి కోరి మంచి ఫీల్డ్ ఉన్నాయి తిరిగినాం, చూసినాం, అందులో రాసినాం. ఇందులో రాసి మరి ఎందుకంటే మర్చిపోతానేమో అని చెప్పేసి ముందుగా రాసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. అయితే మేము ఇంకోటి, నేను ఈ సీడ్ గురించి చెప్పిన పక్కన డిస్ప్లే కూడా రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీకు అర్థం కాకపోతే డిస్ప్లే కూడా రావడం జరుగుతుంది, అది కూడా చూసుకోవచ్చు. అయితే ఒకటి, మీరు సీడ్ తీసుకునే ముందు ఎప్పుడైనా బిల్లుతో సహా ప్యాకెట్తో సహా, చాలామంది ఏం చేస్తున్నారంటే నకిలీ విత్తనాలు రావడం జరుగుతుంది. ప్యాకెట్ ఒకటే సేమ్, దానికి IS code ఉంటుంది, స్కానర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ ప్యాకెట్ నా మాత్రం సేమ్ ఉంటుంది, కానీ లోపల విత్తనాలు వచ్చేసరికి రాంగ్ ఉంటాయి. అంటే విత్తనాలు నకిలీ విత్తనాలు ఉంటాయి. ఇప్పుడు మార్కెట్లో చాలామంది అలా చలామణి అవుతుంది. కాబట్టి దయచేసి మీకు ప్యాకెట్ ఆ కంపెనీ ఆ షాప్ అయినా మీకు బిల్ ఉంటేనే తీసుకోండి, లేకపోతే బిల్ లేకపోతే తీసుకోక. హనుమాన్ గతంలో మీ హనుమాన్ మన ఛానల్లో చెప్పడం జరుగుతుందని చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి నచ్చిన పేర్లు హనుమాన్ అని పేరు. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే మేము చిల్లి గురించి అలాగే సిగ్నో హనుమాన్ గురించే చెప్పినాం. మేము 702 సిగ్నోవా కంపెనీ వాళ్ళది హనుమాన్ 702 గురించే చెప్పినాం. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే మార్కెట్లో వచ్చే హనుమాన్ చాలా పోతుందని చెప్పేసి వేరే డీలర్ వచ్చేసరికి హనుమాన్ అని పేరు పెట్టుకోవడం జరుగుతుంది. అందుకనే మీరు దయచేసి మేము చెప్పింది సిగ్నోవా హనుమాన్ 702 అది మాత్రమే, అదే సీడ్ అండి, ఇదే హనుమాన్ అని చెప్పేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. కానీ అలా మోసకు వాటర్ ఫెసిలిటీ ఎక్కువ ఉంటే పత్తి 2 సార్లు తీసేయండి, వేరే పైన ఇంకో పంట వేసుకోండి. ఏంటంటే మొక్కజొన్న వేసుకోండి. ఈ సంవత్సరం అత్యధిక లాభం ఇచ్చిన పంట ఏమైనా ఉందంటే అది కూడా ఓన్లీ మొక్కజొన్న మాత్రమే. మొక్కజొన్నలో కూడా కల్తీ విత్తనాలు కూడా ఉన్నాయి. అయితే మొక్కజొన్నలో కల్తీ విత్తనాలకు మీరు ఏం చేయాలంటే అరికట్టాలంటే కంపెనీ వాళ్ళే మనకి సీడ్ ఇస్తారు, వాళ్ళే వచ్చి కొనుగోలు కూడా చేస్తారు, వాళ్ళే పైన మందుకు స్ప్రేయింగ్ అంటే పెట్టుబడికి డబ్బులు లేకపోతే పెట్టుబడి కూడా డబ్బులు వాళ్ళే ఇస్తారు. కానీ అది ఫ్రీగా ఇస్తున్నారని అని అలా కాదు, నీ పంట పోయినప్పుడు నీ డబ్బులు కట్ చేసుకొని మిగతా డబ్బులు నీకైతే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే పంట ఈ ఏడు మొక్కజొన్న ఎంత ఉందంటే 2200, 2050. అత్యధిక లాభం ఇచ్చిన పంట ఏమైనా ఉందంటే మొక్కజొన్న. ఎందుకంటే పత్తి దున్నేసి మొక్కజొన్న వేసుకోవచ్చు. ఇలా అయితే మంచిగా అయితే. ఇంకోటి వచ్చేసరికి చిల్లి విషయంలో వచ్చేసరికి చాలామంది ఏం చేస్తున్నారంటే తప్పు, మన రైతులు ఆ మందు స్ప్రే చేసినప్పుడు ఆ మందు పని చేసిందా చేయలేదా కూడా తెలియనిక ముందే మందు స్ప్రే చేస్తారు. దానివల్ల మనకి అత్యధిక పెట్టుబడి అవుతుంది. ఈ ఏడు రేట్ అయితే అంతగా లేదు. దానివల్ల చాలామంది రైతులకు అయితే, కానీ ఈ ఏడైతే రేట్ అనేది వస్తుందో చెప్పలేం, వచ్చిందో అని కూడా చెప్పలేం.
ఇందులో ఉన్న బ్లూ తీసుకుందాం.
ఎందుకంటే అదంతా ఇంకోటండి, రైతులు బాగా భారీగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇది కూడా నీ పత్తి గురించే చెప్తున్నా. ఐడెంటిటీ పద్ధతి అంటే బోదె టాటర్ మీద బోదె ఎక్కిచ్చేసరికి మనం బోదె అంటే మల్చింగ్ ద్వారా మనం మిరప సాగు ఎలా చేస్తామో అలాగనే బోదె పత్తి మల్చింగ్ అవసరం లేదు పత్తికి. డైరెక్ట్ అంటే మించే ఇంత డిస్టెన్స్లో వేసుకొని బెత్తకి ఇంత డిస్టెన్స్ అంటే ఇంచుకి ఇంచుకి ఇంత డిస్టెన్స్లో వేసుకొని జస్ట్ బోదె ఎక్కించుకోవడం. పైన వేసుకుంటే ఓన్లీ కలుపు మందు వేసుకుంటే చాలండి. కలుపు మందు కొట్టుకుంటే గడ్డి రాకుండా కలుపు మందు కొట్టుకుంటే చాలు. ఎందుకంటే పత్తి హైట్కి వచ్చింది అనుకో, ఈ హైట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ కమ్ముకుంటుంది కాబట్టి తర్వాత అసలు నీకు గడ్డి అనేది మొలవదు. మొలవదు కాబట్టి తక్కువ ఖర్చులు అయిపోద్ది మీకు. పత్తి కూడా హైట్ వస్తుంది, మందు కూడా మంచిగా వేసుకోవచ్చు అండి. బాగా ఇదైతే ఐడెంటిటీ పద్ధతులు ఈ సంవత్సరం అయితే చాలామంది ఏ అరక లేదు ఏం లేకుండా అందరూ ఇలా విధంగా సాగు చేస్తున్నారండి. సో ఇదైతే మనం అయితే బెస్ట్ చిల్లి గురించి చెప్పడం జరుగుతుంది. అలాగనే బెస్ట్ కాటన్ గురించి చెప్పిన మీరు తీసుకునేటప్పుడు చూసి తీసుకోండి, అనవసరంగా మోసపోకండి. బిల్లు షాప్ అని బిల్లు ఇస్తేనే తీసుకోండి. ఇది బెస్ట్ కాటన్ గురించి చెప్పడం జరుగుతుంది. సో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే మంచి బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. సో బై, ధన్యవాదాలు.